మీ అందరికీ హృదయపూర్వక నమస్సులు. నేను నా గురించి అయితే దాదాపు అది చాలామందికి తెలుసు. కానీ నేను తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు 80% అగ్రనాయకులంతా దాదాపు నాకు 35-36 సంవత్సరాల అనుబంధం ఉంది. అయినా కూడా నేను గత సంవత్సరం జనసేన సభ్యత్వం తీసుకొని ఈరోజు కూడా YSRCPతో పోరాటానికి కారణము ఎవ్వరేమనుకున్నా సరే ఒకటే ఒకటి చెప్తా, ప్రపంచంలోనే పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు నేను చూడలేదు, వినలేదు, చదవలేదు, ఎక్కడ చదవలేదు. అయితే నేను గత సంవత్సరం జనసేన సభ్యత్వం తీసుకున్న 2019లో ఈ పత్రిక నేను గత 38 సంవత్సరాలుగా SECRET HISTORY పక్షపత్రిక ఎడిటర్ని. 2019లో పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాలు నచ్చి నేను మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ శ్రీ నాదెండ్ల భాస్కర్ మనోహర్ సార్ గారి ద్వారా, సార్ నేను ఈ పత్రికకు సంబంధించిన లైసెన్సు పత్రిక జనసేనకి ఇచ్చేస్తా, నేను ఏమీ రాయను, YSRCP మీద మీరు సొంతంగా నడుపుకోండి అన్న. ఈ ప్రపోజలు జనసేన PSC chairman నా ప్రాణానికి ప్రాణం శ్రీ నాదెండ్ల మనోహర్ సారు పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం. ఇప్పుడు సోషల్ మీడియా యుగం జరుగుతుంది, పత్రికలు ఎవరు చదువుతారనే దాంతో ఇదే. నేను ఆ రోజే దాదాపు 4 సంవత్సరాల క్రితమే పవన్ కళ్యాణ్ గారికి ఈ పత్రిక ఉడతా భక్తిగా బహుమానంగా ఇస్తా అన్న. ఆయన ఎందుకంటే మొన్న ఒక ఆయన తన జీతం పెన్షన్ జీతం ఇవ్వడానికి ఎట్లా వెళ్తే టీచర్ని ఎవరైతే వద్దన్నారో అట్లనే నేను ఎట్లనో బతుకుతాను అనే ఉద్దేశంతో ఈ పత్రిక నేను జనసేనకి ఇస్తే నేను ఎట్లా బతుకుతాను అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు నన్ను నడుపుకోమని చెప్పిండు. సోషల్ మీడియా కాబట్టి నడుపుతున్నా. తర్వాత రోజు రోజుకు రోజు రోజుకు పవన్ కళ్యాణ్ గారి మానవత్వం మంచితనం చూసిన తర్వాత సభ్యత్వం తీసుకున్నా. నేను ఒక వీడియో పెట్టిన, మొత్తం 3 వీడియోలు పెడితే 3 వీడియోలు సంచలనమైనాయి. అయితే ఆగస్టు 5వ తేదీ రోజు ఇదే మన ఇంటికి 7 మంది పోలీస్ అధికారులు, సిఐడి అధికారులు వచ్చారు. వచ్చి వాళ్ళు నా మీద బాగా ఒత్తిడి తీసుకొచ్చి 3 వీడియోలు డిలీట్ చేయించారు. ఆ వీడియో నేను అసలు డిలీట్ చేయకపోతుంటే, కాకపోతే ఒక స్త్రీని ఏమని అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం ఉండదు, ఏ స్త్రీ అని ఉండని. ఉదాహరణకు నేను రోజాని తిట్టినా కూడా పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ సారు నన్ను ప్రోత్సహించారు. స్త్రీలని గౌరవించే వాళ్ళ డైరెక్ట్ నేను చూసిన వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు. అది అయిపోయింది. తర్వాత ఆ వీడియో డిలీట్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఈ 3 నెలలు ఎట్టి పరిస్థితులలో పవన్ కళ్యాణ్ గారి గురించి వీరోచితంగా పోరాటం చేస్తా. 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, 25 మంది ఎంపీ అభ్యర్థుల నీచ చరిత్రను నేను ప్రిపేర్ చేస్తున్నా. నేను తలుసుకుంటే తీయని రహస్యం అంటూ లేదు. వాడి తాత ముత్తాతల చరిత్ర కూడా నేను తీస్తా.
పోలీసు వాళ్ళు వచ్చినా, సిఐడీలు వచ్చినా, ఇంకెవరన్నా రౌడీలు వచ్చినా భయపడేది లేదు. ఒక ఎంట్రిక కూడా పీకలేరు నాకు. కానీ ఆ సిఐడి అధికారులు కూడా నా మీదేం దౌర్జన్యం చేయలేదు. చాలా మంచి ఆఫీసర్లు వాళ్ళు. కానీ వాళ్ళందరికీ వాళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళు చాలా ప్రేమ భావంతో మెసిలేరు. ఇంకా వాళ్ళ గురించి ఇంకా గొప్పగా చెప్తే పాపం వాళ్ళని ఏమైనా పనిష్మెంట్ ఇవ్వగలడు జగన్మోహన్ రెడ్డి, కాబట్టి ఇస్తలేను. అంతకుముందు నా దగ్గరికి ఆగస్టు 5వ తేదీ నా ఇంటికి వచ్చే ముందు నన్ను 10 రోజుల పాటు నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంది ఫొటోస్ తీసి అంతా ఫాలో చేశారు. అంత ఖర్చు పెట్టుకోడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ చెప్తున్నా, నీకు నీ పరివారం సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళిద్దరే కదా లెఫ్ట్ అండ్ రైట్లు నీకు. కానీ ఒకటి చెప్తున్నా, నాకు చేతనైనంత మటుకు పవన్ కళ్యాణ్ గారికి ఉడతా భక్తి, మీకు మాత్రం పులిబిడ్డను వదిలిపెట్టాను నేను. కానీ దయచేసి నన్ను అర్థం చేసుకోవాలి. నేను అంతకంటే ఏమి అన్నా నేను పోరాడతా, కానీ ఈ 3 నెలలే పోరాడతా. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బస్ అక్కడ ఆయన గౌరవంతో, ఆయన పట్ల గౌరవభావంతో ఉన్న తెలంగాణలో నాకు ఎట్లైనా కాంగ్రెస్ ప్రభుత్వం, టోటల్ కాంగ్రెస్ ప్రభుత్వం నాకు సపోర్ట్ ఉంది కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్ మీద పడతా, బీఆర్ఎస్ మీద పడతా. నా రాష్ట్రానికి నేను అంకితమవుతా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై నాదెండ్ల మనోహర్. నమస్తే.